ప్రైజలా దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు ఈరోజు చదవబోయే అధ్యాయంలో నైతికపరమైన చట్టాలు అలాగే సంవత్సరంలో జరపవలసిన ముఖ్యమైన మూడు పండగలు గురించి ఇంకా దేవుని యొక్క దూత నీకు ముందుగా వెళ్ళును అనే వాగ్దానం ఈ అధ్యాయంలో మనం చూస్తాం ప్రతిరోజు బైబిల్ చదువుదాం అనే కార్యక్రమానికి స్వాగతం నిర్గమాకాండం ఇరవై మూడవ అధ్యాయం నిర్గమాకాండం ఇరవై మూడవ అధ్యాయం చదువుకుందాం లేని వార్తను పుట్టింపకూడదు అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టితో నీవు కలియకూడదు దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడించవద్దు న్యాయమును త్రిప్ివేయుటకు సమూహముతో చేరి వాద్యంలో సాక్ష్యము పలుకకూడదు వాజ్యమాడువాడు భేదవాడేనను వాని ఎడల పక్షపాతముగా ఉండకూడదు నీ శత్రువుని ఎద్దైనను గాడిదైనను తప్పిపోవుచుండగా అది నీకు కనబడిన ఎడల అగత్యముగా దాని తోలుకొని వచ్చి వాని కప్పగింపవలను నీవు నీ పగవాని గాడిద బరువు క్రింద పడియుండుట చూచి దాని నుండి తప్పింపక యుందునని నీవు అనుకునినను అగత్యముగా వానితో కలిసి దాని విడిపింపవలను దరిద్రుని వాద్యములో న్యాయము విడిచి తీర్పు తీర్చకూడదు అబద్ధమునకు దూరముగా ఉండుము నిరపరాధి నెనను నీతిమంతు చంపకూడదు నేను దృష్టిని నిర్దోషినిగా ఎంచును లంచము తీసుకునకూడదు లంచము దృష్టి గలవానికి గుడ్డితనము కలుగజేసి నీతిమంతుల మాటలకు అపార్థము చేయించును పరదేశిని బాధింపకూడదు పరదేశి మనస్సు ఎట్లుండునో మీరెరుగుదురు మీరు ఐగుప్త దేశములో పరదేశులే కదా ఆరు సంవత్సరములు నీ భూమిని విత్తి దాని పంట కూర్చుకొనవలను ఏడవ సంవత్సరమున దానిని బీడు విడవలను అప్పుడు నీ ప్రజలలోని బీదలు తిన తరువాత మిగిలినది అడవి మృగములు తినవచ్చును నీ ద్రాక్ష తోట విషయములోను నీ ఒలివ తోట విషయములోను అలాగ్ననే చేయవలను ఆరు దినములు నీ పనులు చేసి నీ ఎద్దును నీ గాడిదయు నీ దాసి కుమారుడును పరదేశీయు విశ్రమించునట్లు ఏడవ దినమున ఊరకై ఉండవలను నేను నీతో చెప్పిన వాటన్నింటినీ జాగ్రత్తగా గైకొనవలెను వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు అది నీ నోట నుండి రానీయ తగదు సంవత్సరమునకు మూడు మార్లు నాకు పండుగను ఆచరింపవలను పులియని రొట్టెల పండుగను ఆచరింపవలను నేను నీకు ఆజ్ఞాపించినట్లు అబీబు నెలలో నీ వైగుప్తులో నుండి బయలుదేరి వచ్చితివి గనుక ఆ నెలలో నియామక కాలమందు ఏడు దినములు పులియని రొట్టెలను తినవలను నా సన్నిధిని ఎవడునూ వట్టి చేతులతో కనబడకూడదు నీవు పొలములో విత్తిన నీ వ్యవసాయముల తొలి పంట యొక్క కోత పండుగను పొలములో నుండి నీ వ్యవసాయ ఫలములను నీవు కూర్చుకొని తరువాత సంవత్సరమందు సంవత్సరాంతమందు ఫలసంగ్రహపు పండుగను ఆచరింపవలను సంవత్సరములకు మూడు మారులు పురుషులందరూ ప్రభువైన యహోబా సన్నిధిని కనబడవలను నా బలుల రక్తమును పులిసిన ద్రవ్యముతో అర్పింపకూడదు నా పండుగలో నేర్ప నేర్పి నా పండుగలో నర్పించిన క్రొవ్వు ఉదయం వరకు నిల్వ ఉండకూడదు నీ భూమి ప్రథమ ఫలములో మొదటి వాటిని దేవుడైన యహోవా మందిరంకు తేవలను మేకపిల్లను దాని తల్లిపాలతో ఉడకపెట్టకూడదు ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండి ఆయన మాట వినవలను ఆయన కోపము రేపవద్దు మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు నా నామము ఆయనకున్నది అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడలా నేను నీ శత్రువులకు శత్రువును నీ విరోధులకు విరోధియునే ఉందును ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెలుచు అమోరేయులు హిత్తీయులు పెరిజీయులు కనానీయులు హివ్వీలు ఎబూసీయులను వారున్న చోటుకు నిన్ను రప్పించును నేను వారిని సంహరించదను వారి దేవతలకు సాగిల పడకూడదు వాటిని పూజింపకూడదు వారి క్రియల వంటి క్రియలు చేయక వారిని తమ్మ తప్పక నిర్మూలము చేసి వారి విగ్రహములను బొత్తిగా పగులు నీ దేవుడని యహోవానే సేవింపవలెను అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును నేను నీ మధ్య నుండి రోగము తొలగించదను కడుపు దిగబడునదియు గొడ్డుదియు నీ దేశ్యములోనూ ఉండదు నీ దినముల లెక్క సంపూర్తి చేసెదను నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేసెదను నీవు పోవు సర్వ దేశముల వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదుటి నుండి పారిపోవునట్లు చేసెదను మరియు పెద్ద కందరీగలను నీకు ముందుగా పంపించదను అవి నీ ఎదుటి నుండి హివ్వీలను కణానీలను హిత్లను వెళ్ళగొట్టును దేశము పాడై అడవి మృగములు నీకు విరోధముగా విస్తరింపకుండునట్లు వారిని ఒక్క సంవత్సరంలోనే నీ ఎదుటి నుండి వెళ్ళగొట్టను నీవు అభివృద్ధి పొంది ఆ దేశంను స్వాధీనపరుచుకొని వరకు క్రమ క్రమముగా వారిని నీ ఎదుటి నుండి వెళ్ళగొట్టదను మరియు ఎర్ర సముద్రము నుండి ఫిలిస్తీన్ల సముద్రం వరకును అరణ్యము నుండి నది వరకును నీ పొలిమేరల్ని ఏర్పరచదును ఆ దేశ నివాసులను నీ చేతికి అప్పగించదును నీవు నీ ఎదుటి నుండి వారిని వెలగొట్టదువు నీవు వారితో నేనను వారి దేవతలతో నేనను నిబంధన చేసుకునవద్దు నీవు వారి దేవతలను సేవించినలా అది నీకు ఉరియగును గనుక వారు నీ చేత నాకు విరోధముగా పాపము చేయింపకుండునట్లు వారు నీ దేశములో నివసింపకూడదు దేవుడి వాక్యమును దీవించి మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక ప్రతిరోజు ఇలా దేవుని వాక్యమును వినడానికి ప్రతిరోజు బైబిల్ చదువుదాం అనే కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక